రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వేసవి వరి పంటలో అంటే మే నెలలో వేసుకున్న ఈ ఇక్కడ నా వెనక కనిపిస్తున్న ఈ వరిలో ఏమేం పదార్థాలు వాడాము, ఈ వరి రకం వచ్చేసరికి ఎంటీయు వెయ్యి పది అండి. దీంట్లో మనం వాడిన ఎక్స్ట్రా అంటే బలానికి వాడిన ఈ పదార్థాల గురించి చూద్దాం. ఇవి ఎప్పుడెప్పుడు ఎలా వాడాలి, దీనివల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందామండి. ఇందులో మొదటి వచ్చేసరికి paddyking, ఇది మహతి కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్ అండి. దీంట్లో దీంట్లో వచ్చేసరికి మనకి leonardite, seaweed extract, amino acids, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. కేజీ ప్యాకెట్ అండి. దీన్ని నేను మూడు సార్లు వాడించాను ఈ పొలంలో. ఈ రైతుకి ఒంట్లో బాగాలేక అవైలబుల్లో లేడండి, కనుక ఈ వీడియో నేను రిజల్ట్ వీడియో కింద చేస్తున్నాను. దీన్ని మొదటి కోటాలో భాస్వరం ఎరువులో కలిపి చల్లించాను. రెండో కోటాలో యూరియా మరియు పొటాష్ ఎరువులతో కలిపి చల్లించాను. మూడో కోటాలో యూరియాలో కలిపి చల్లించానండి. తర్వాత వచ్చేసరికి ఇది మనకి ధరణి శుద్ధి అండి. దీన్ని నేను విత్తనాలు నారు పోసి నాటే ముందుగా ఈ వరి దుక్కిలో దీన్ని కాంప్లెక్స్ ఎరువులో అంటే డిఏపిలో కలిపి భూమిలో వేయించాను. అందువల్ల దీంట్లో ఎటువంటి జబ్బు రాకుండా వ్యాధి నిరోధక శక్తి బాగా ఉండి పంట బాగా వచ్చిందండి. ఈ ఎండాకాలంలో కూడా అంటే మే నెలలో నాటిన పొలం అండి ఇది. ఈ ఎండాకాలంలో కూడా మంచి దిగుబడి రావడానికి కారణం ఈ ధరణి శుద్ధి అండి. ఇది భూమిలో నిక్షిప్తమై ఉన్న ఈ భాస్వరం మరియు పొటాషు నత్రజని యొక్క జడ పదార్థాలని సరళీకృతం చేసి మొక్కకు అందించే శక్తి దీంట్లో ఉంది. ఇది కొంచెం మాయిశ్చర్గా ఉంటుందండి, తడి ఎక్కువగా ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా కాంప్లెక్స్ ఎరువులో ఒక యాభై కేజీల బస్తాకి ఒక కేజీ కలుపుకొని ఎకరానికి వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని భూమిలో వేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం ఈ ప్యాడీ కింగ్ని భూమిలో ఇచ్చినప్పుడు పైపాటుగా ఈ నానో గోల్డ్, ఇందులో పదహారు రకాల న్యూట్రియంట్స్ ఉంటాయండి. దీన్ని భూమిలో నానో ఈ paddyking ఇచ్చినప్పుడల్లా పైన దీన్ని కనుక మనం పురుగు మందులో కానీ బలం మందులో కానీ కలిపి స్ప్రే చేసుకోగలిగితే మంచి దిగుబడి, మంచి రంగు గల విత్తనం అయితే మనకి వస్తుంది. దిగుబడిలో ఇరవై శాతం పెరిగే అవకాశం ఉంది. కనుక రైతు సోదరులు ఈ మూడు ప్రోడక్ట్స్ని నేను చెప్పిన విధంగా వాడుకోవటం వల్ల మంచి దిగుబడి వచ్చే అవకాశం చాలా ఉందండి. కనుక నేను వాడి మరియు వాడించి రైతుల దగ్గర ఈ ప్రోడక్ట్స్ని మీకు చెప్తున్నాను. ఇప్పుడు తెలంగాణ మరియు ఈ ఉత్తరాంధ్రాల్లో వరి చిరుపట్ట దశలో ఉంది. చిరుపట్ట దశలో చివరి చివరి కోటగా మనం వేసుకునే బలం మందులో ఈ paddyking కలిపి వేసుకోండి. మంచి రంగు గల ప్రతి గింజ పాలు పోసుకొని మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ ఈ నానోగోల్డ్ లిక్విడ్ వచ్చేసరికి ఇది ఎకరానికి ఒక లీటర్ చొప్పున వాడుకుంటే మంచి దిగుబడి ఉంటుంది. కంపెనీ వారైతే అర లీటరే ప్రమోట్ చేస్తున్నారండి. కనుక రైతు సోదరులు అర లీటర్ నుంచి లీటర్ వరకు దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.